Hi everyone, welcome back to our channel. ఈరోజు బియ్యం పిండితో అయితే మనం కుడుములను అయితే ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దాం. ఈ కుడుములు అయితే మా చిన్నప్పటి నుండి మా అమ్మ అయితే మాకు చేసేది చాలా బాగా. ఇప్పుడైతే ముందు బియ్యం పిండిని అయితే తీసుకోవాలి. అందులో మనకు రుచికి సరిపడినంతగా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనం కొన్ని కొన్ని వాటర్, నార్మల్ వాటరే కొన్ని కొన్ని పోసుకుంటూ అయితే పిండిని అంతా కూడా కలిపేసుకోవాలి. ఇలా పిండిని అంతా కూడా కొన్ని కొన్ని వాటర్ చల్లుకుంటూ అయితే మంచిగా స్మూత్గా అయితే పిండిని అయితే కలిపి పెట్టుకోవాలి. ఇలా వాటర్ పోసి అంతా అయితే మంచిగా పిండిని అయితే కలిపేసుకోవాలి. చూడండి, పిండి అయితే ఇప్పుడు మనం ఒక ముద్దలాగా అయితే ఇలా కలిపేసుకున్న తర్వాత చూడండి ఇంత సాఫ్ట్గా అయితే పిండిని కలిపి ఇప్పుడు దీన్ని అయితే పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టఫింగ్ కోసం అయితే ఒక కప్పున్నర అయితే పల్లీలను తీసుకున్నాను. ఈ పల్లీలను మంచిగా అయితే వేయించుకోవాలి. వేయించుకొని మంచిగా ఇలా మనకు పల్లీలు వేగేంతవరకు అయితే వేయించుకోవాలి. చూడండి, ఇలా అయితే పల్లీలను మనం వేయించుకోవాలి. ఇలా వేయించిన పల్లీలను పొట్టు అయితే తీసేసి ఇలా మిక్సీ జార్లో వేసేసుకొని మనమైతే మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా అయితే మిక్సీ పట్టేసుకున్నాం. ఇప్పుడు చూస్తే బాగా మెత్తగా కాకుండా కొంచెం మన నోటికి తగిలేలాగా చిన్న చిన్న ముక్కలుగా ఉండేలాగా కొంచెం అయితే ఇలా మెత్తగా కాకుండా బాగా ముక్కలు ముక్కలుగా కాకుండా కొంచెం మీడియం సైజులో అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు కప్పున్నర పల్లీలకైతే నేను పావుతక్కువ 2 కప్పులు అయితే బెల్లం అయితే వేసుకున్నాను. ఈ రెండింటిని అయితే మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా అయితే మిక్సీ అది బెల్లం పల్లీలు అయితే ఇలా మనం మిక్సీ పట్టుకొని అయితే ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పిండి అయితే పక్కకు పెట్టుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ముద్దల్లాగా తీసుకొని ఇలా చిన్న చిన్న కుడుముల్లాగా తీసుకుంటూ మధ్యలో ఇలా ప్రెస్ చేసి ఒక వేలుతో అయితే ఇలా మధ్యలో అయితే ప్రెస్ చేసేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు స్టఫింగ్గా పక్కన పెట్టుకున్నాం కదా పల్లీలు బెల్లం, ఇప్పుడు వీటిని అయితే ఇందులో మధ్యలో అయితే పెట్టేసి పైన అయితే పిండిని ఇలా కవర్ చేసుకుంటూ ఇలా అయితే మూసేయాలి. ఇలానే అయితే అన్ని కుడుములను అయితే చేసేసుకోవాలి.
ఇలా అయితే చిన్న చిన్న కుడుముల్లాగా అయితే చేసేసుకోవాలి. అన్నిటినీ కూడా ఇలానే చేసుకోవాలి. చూడండి, అన్నీ కూడా ఇదే ప్రాసెస్లో మనమైతే చిన్న చిన్న కుడుములను అయితే చేసేసుకోవాలి. ఈ కుడుములు అయితే టేస్ట్కి అయితే చాలా బాగుంటాయి. అప్పుడప్పుడు మా అమ్మ అయితే మా చిన్నప్పుడు మాకు ఇలా చేసి ఇచ్చేది కాబట్టి అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు అయితే ఎక్కువ తినేది. ఇప్పుడు మాత్రం ఎప్పుడో ఒకసారి మాత్రం చేసుకోవడమే. ఈ చిట్టి చిట్టి కుడుములను అయితే మీరు కూడా మీ అమ్మ ఇలానే మీకు ప్రిపేర్ చేసేదా, మీరు తినేదా, ఇదే ఫస్ట్ టైం చూస్తున్నారా ఏదో అయితే ఒకసారి కామెంట్లో చెప్పండి. చూడండి, ఇలానే అన్ని కుడుములను అయితే స్టఫింగ్ చేస్తూ అన్నీ ఇలా పైన పిండితో అయితే కప్పేస్తూ ఇలానే అన్ని కుడుములను అయితే చేసుకోవాలి. చూడండి, ఇంత సైజుతో అయితే మీడియం సైజుతో అయితే మనం ఇలా అన్ని కుడుములను అయితే రెడీ చేసి ప్లేట్లో అయితే మనం పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, అన్నీ అయితే ఇలా చేసుకొని ఇప్పుడు మన ఇడ్లీ ఉడికించుకునే కుక్కర్ ఉంటుంది కదా, అందులో కొన్ని వాటర్ పోసి ఫస్ట్ ప్లేట్ ఉంటుంది కదా, దాంట్లో కొంచెం ఆయిల్ రాసి ఇలా అయితే వీటిని ఉడికించుకునేది. చిన్నప్పుడు అయితే ఒక గిన్నెలో కొంచెం గడ్డి వేసి అందులో కొంచెం ఆయిల్ వేసి అయితే అమ్మ వాళ్ళు ఉడికించేది. కానీ ఇప్పుడు అవన్నీ లేవు కదా, అందుకే ఇలా ఇడ్లీ పాత్రలో అయితే ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ వరకు అయితే వీటిని ఉడికించుకుంటే మనకు ఈజీగా కుక్ అయిపోతాయి. టైం ఏమీ ఎక్కువగా పట్టదు, ఒక 10 మినిట్స్ అంతే. చూడండి, ఇప్పుడు మనం చేతికి ఇట్లా టచ్ చేస్తే మనకు అతుక్కోకుండా ఉంటుంది కదా, అప్పుడు మనకైతే పర్ఫెక్ట్గా ఇవి ఉడికినట్టుగా తెలుస్తుంది. చూడండి, ఇవైతే మనకి ఇప్పుడు చాలా బాగా కుక్ అయిపోయినాయి. అంతే, చూడండి చాలా బాగా ఉడికిపోయినాయి. వీటిని ఇప్పుడు తీసి పక్కన పెట్టేసుకుందాం. చాలా బాగా అయితే కుడుములు అయితే మనకు రెడీ అయిపోయినాయి. చూడండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. మనకి ఈవినింగ్ స్నాక్స్కైనా అప్పుడప్పుడు ఎప్పుడైనా తినాలనిపిస్తే మాత్రం చాలా ఒక హాఫ్ అన్ అవర్లో మాత్రం ఈజీగా తొందరగా అయితే వీటిని మనం రెడీ చేసుకోవచ్చు. చూడండి, లోపల మనకు స్టఫింగ్ అయితే ఎంత బాగా ఉందో, తింటుంటే మాత్రం చాలా బాగా అనిపిస్తుంది. వీటిని మీరు కూడా ఎప్పుడైనా ఇంట్లో ప్రిపేర్ చేస్తారా లేక ఇప్పుడే చూసారా అనేది మాత్రం చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Bye bye.